Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Happy New Year. Yes, happy new year కోసం, సంబరాల కోసం సిద్ధమవుతున్నారా? ఈసారి 31 డిసెంబర్ నైట్ను రచ్చ రంబోలా చేయాలి, ఫుల్గా ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయిపోయారా? దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకున్నారా? ఎస్, new year కొత్త సంవత్సరం జరుపుకోవాల్సిందే, ఆనందంగా వేడుకలు నిర్వహించుకోవాల్సిందే. కానీ ఫ్రెండ్స్, జాగ్రత్త, ఎలాంటి తప్పులు చేయకండి. new year వేడుకల్ని అద్భుతంగా ఆనందంగా జరుపుకోండి, కానీ తప్పు చేయకండి. పోలీసుల రాడార్ చూపు మీ పైన ఉంది. మీరు చేసుకునే పార్టీలో drugs ఆనవాళ్లు కూడా రాకుండా చూసుకోండి. ఎవరైనా drugs సేవించి మీ పార్టీకి వస్తే అతన్ని తరిమి తరిమి కొట్టండి, బయటికి పంపించేయండి. ఎందుకంటే ఆ ఒక్కడి వల్ల కూడా మీపై కేసు రావచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉండండి. ఎలాగూ new year అంటే మందు పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. మద్యం సేవించండి పరిమితంగానే. రోడ్డుపై మందు తాగి డ్రైవ్ చేయకండి. పోలీసులు ఎదురు చూస్తున్నారు, కేసులు బుక్ చేస్తారు. అంతకంటే ముఖ్యంగా యమభటులు ఎదురు చూస్తున్నారు. ఎస్, మీరు మందు కొట్టి ఫుల్ నిషాలో హంగామా చేస్తూ రోడ్ మీద డ్రైవ్ చేస్తుంటే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. అక్కడ పోలీసులు వచ్చి drunkendrive test చేస్తారో లేదో తెలియదు, కానీ యమభటులు మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్తారు. కాబట్టి drunkendrive చేయకండి. మీ వేడుకలను ప్రశాంతంగా ఆహ్లాదకరంగా చేసుకోండి. మరీ హంగామా చేయకండి. మందు కొట్టి ఫామ్ హౌస్లో పార్టీలు చేసుకుంటూ జలసాలు చేసి ఒకరినొకరు కొట్టుకునే స్థాయి దాకా రాకండి. అక్కడ కూడా పోలీసులు ఉన్నారు, వస్తారు. మీరెక్కడ నిబంధనలు అతిక్రమించినా పోలీసులు వస్తారు. బార్లలో, పబ్బుల్లో ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా వీటన్నిటికీ దూరంగా ఉండండి. పోలీసులు చూస్తున్నారు. మీరు drugs సేవిస్తే ఏమాత్రం అనుమానం వచ్చినా తీసుకెళ్లి బొక్కలో పడేస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా రోడ్లపై జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మందు కొట్టి ఎంజాయ్ చేయడం మన యూత్కు బాగా ఇష్టం. కానీ పోలీసులు కనిపించకపోవచ్చు రోడ్డు మీద, కానీ యమభటులు వస్తారు, జాగ్రత్త. ఈ నూతన సంవత్సరాన్ని ఎలాంటి తప్పు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాయిగా ఎంజాయ్ చేయండి. పోలీసుల నుంచి, మరీ ముఖ్యంగా యమభటుల నుంచి తప్పించుకొని జాగ్రత్తగా ఇంటికి చేరండి. అదే మీ new year వేడుక. కాబట్టి ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా new year జరుపుకోండి. Wish you happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు.